వల్లి చేసిన మోసాన్ని తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న చందు. వల్లి చేసిన మోసం చందు ఎలా తెలుసుకున్నాడు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మద అయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే అక్కడికి వస్తుంది. వచ్చి అంటూ ఉంటుంది, మనిద్దరం కూడా అక్క చెల్లెల కన్నా ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఉన్నాము. మనిద్దరి మధ్య ఎటువంటి గొడవలు ఉండవని ఇప్పటి వరకు నేను ఎంతో ఆనందపడేదాన్ని. కానీ నువ్వు ఈరోజు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నీతో నాకు మాట్లాడాలని లేదు అంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను ప్రేమ అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. నువ్వు చేసిన పని నాకు నచ్చలేదక్క. ఆ వల్లి మోసాన్ని బయట పెట్టకుండా నువ్వు వాళ్ళని కాపాడావు. వాళ్ళ బుద్ధి ఎప్పటికీ కూడా మారదు. కుక్కతోక వంకరన్నట్టు వాళ్ళ బుద్ధి ఎప్పుడూ కూడా వంకరగానే ఉంటుంది. అలాంటి వాళ్ళని నువ్వు క్షమించావు. వాళ్ళు మారుతారని ఎలా అనుకుంటున్నావు నువ్వు? వాళ్ళు ఎప్పటికీ కూడా మారరు. మన ఉమ్మడి కుటుంబంలో పెను తుఫాన్లు సృష్టిస్తూనే ఉంటారు ఆ తల్లి కూతుళ్ళిద్దరూ కూడా. కానీ నువ్వు ఈరోజు చేసిన తప్పు మళ్ళీ రేపటి రోజున వాళ్ళ గురించి నువ్వు నిజాన్ని బయట పెట్టినా కూడా ఎవ్వరు కూడా నమ్మరు అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అటుగా చందు అయితే వస్తాడు. ప్రేమ నర్మద ఇద్దరూ బాధపడుతూ మాట్లాడుకోవడం చూసి వీళ్ళిద్దరేంటి ఇలా బాధపడుతూ మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ ధీరజ్ సాగర్తో ఏమన్నా గొడవ పెట్టుకున్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు చందు అక్కడే నుంచోని. వల్లి అక్క చేసిన మోసం ఎంత మోసమో నీకు తెలుసు. వాళ్ళు కోటీశ్వర్లు అని అబద్ధం చెప్పి చందు బావని మోసం చేసి పెళ్లి చేసుకుంది వల్లి. ఇప్పుడు మనం వాళ్ళని అడ్డంగా ఇరికించాలని వాళ్ళు చేసిన మోసాన్ని మావయ్య గారి ముందు సాక్ష్యాలతో బయట పెడుతున్నామని తెలిసి ఇప్పుడు ఆస్తులన్నీ పోయాయి, ఐపీ పెట్టేసి అప్పులైపోయామని మరొక కొత్త నాటకాన్ని మొదలుపెట్టారు. అంటే వాళ్ళు చేసిన మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి మావయ్య గారిని చందు బావ గారిని మోసం చేస్తూనే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం వాళ్ళ మోసాన్ని బయట పెట్టకుండా ఇలాగ ఏదో ఒక రకంగా వాళ్ళని నువ్వు అంటూనే వెనకేసుకొస్తూనే ఉన్నావు. వల్లి అక్క ఇంట్లో ఎన్ని గొడవలు సృష్టించిందో నీకు కూడా తెలుసు. మన ఇంట్లో ప్రతి గొడవకి కారణం వల్లి అక్కే. కానీ ఆ విషయం తెలుసుకోడా నువ్వు ఈరోజు వాళ్ళని కాపాడావు. రేపటి రోజున చందు బావ జీవితం నాశనమవుతే దానికి కారణం కూడా నువ్వే అవుతావు అని ప్రేమ అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇదంతా విని ఒక్కసారే చందు షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకునేది? నిజంగానే వల్లి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందా? వాళ్ళు కోటీశ్వర్లు కాదా? అందుకని వాళ్ళ నిజం బయటపడుతుందేమో, వాళ్ళ బాగోతం నర్మదా బయటపడుతుందని ముందే అప్పుల పాలైపోయాము, ఐపీ పెట్టామని నాటకమాడారా? అసలు ఇదంతా నిజమేనా? వల్లి నన్ను మోసం చేసిందా? వెంటనే వెళ్ళి వల్లిని నిలదీయాలి అని అనుకుంటూ అప్పుడే ఇక చందు అయితే వెళ్ళబోతూ ఉండగా ఇంతలో ప్రేమ అయితే మొన్నటికి మొన్న గిల్టు నగలు అన్నీ బీరువాలో పెట్టుకొని ఆ గిల్టు నగలు కూడా మనం బయట పెట్టాలని వరలక్ష్మి వ్రతంలో నగలన్నీ తెచ్చిపెట్టమంటే నగలన్నీ చెంబులో పెట్టేసి ఆ చెంబులో నుంచి నగలు రాకుండా చేశారు వాళ్ళు అని అంటూ అది కూడా బయట పెడుతుంది ప్రేమ. అప్పుడే ఇక అన్నీ కూడా చందుకి అనుమానించే సంఘటనలే జరుగుతూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. అప్పుడే ఇక చందు అయితే ఇక వెంటనే ఈ విషయాన్ని వల్లీని అడగాలని చెప్పి వల్లీని వెతుక్కుంటూ గదిలోకి వెళ్తాడు. గదిలో వల్లి అయితే ఉండదు. అప్పుడే వల్లి ఎక్కడుందని వెతుకుతూ ఉండగా ఇంటి వెనకాల ఇక వల్లి అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది భాగ్యంతో. అప్పుడే ఇక వల్లి దగ్గరికి వెళ్ళబోతుండగా, అమ్మా నువ్వు భలే ఐడియా వేశావే, నీ తెలివితేటలన్నీ కూడా ఉపయోగించి చివరికి ఆ నర్మద మన గుట్టు బయట పెట్టేలోపే ఆస్తి మొత్తం పోయిందని ఐపీ పెట్టేశామని చెప్పి మావయ్య గారి దగ్గర సింపతి కొట్టేసి భలే నాటకం ఆడావు అని వల్లి అంటూ ఉంటుంది భాగ్యంతో. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. ఇక షాక్ అయిపోతూ, అంటే నర్మదా ప్రేమ వల్లి చేసిన మోసం గురించి మాట్లాడుకోవడం అంతా కూడా నిజమే అన్నమాట అని విని షాక్ అయిపోతూ ఉంటాడు చందు. అప్పుడే ఇక పక్కనే ఉండి భాగ్యం అయితే అంటూ ఉంటుంది, అమ్ముడు అల్లుడికి కూడా 6 నెలల వరకు ఇక 10 లక్షల అప్పు మేము తీర్చలేమని చెప్పేశాము అని అంటూ ఉంటే, అవునమ్మా అదొకటి నాకు బెంగగా ఉంది, మీరు 10 లక్షల అప్పు మేము ఇవ్వలేము, 10 లక్షల డబ్బు నీకు ఇవ్వలేను అని చెప్పినప్పుడల్లా కూడా బాబా చాలా బాధపడుతున్నాడు. బాధను చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది, కానీ నేనేమీ చెయ్యలేని పరిస్థితి అని అంటూ చెప్తూ ఉంటుంది వల్లి అయితే. అమ్మోయ్ మళ్ళీ నా చేతిలోకి ఇంటి పెత్తనం వచ్చేలా చెయ్యాలి, ఇంటి పెత్తనం నా చేతిలోకి వస్తే ఆ రోజు నాన్న దొంగతనానికి ఎలాగైతే 10 లక్షలు కొట్టేయడానికి వచ్చాడో అదేవిధంగా మరొక ఐడియా వేసి అలాగే ఏదో ఒకటి దొంగతనం ప్లాన్ చేసి ఈ ఇంటి డబ్బుని మళ్ళీ మీకు ఇచ్చి అప్పు తీర్చేలా చేస్తాను, బా ముందు మీరు ఎప్పుడూ కూడా తగ్గకుండా చేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అన్న మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. ఇక షాక్ అయిపోతూ చందు అయితే, ఇంత దారుణంగా నన్ను మోసం చెయ్యాలని వల్లికి ఎలా అనిపించింది అని ఒక్కసారి కుప్పకూలిపోతాడు. సరేనమ్మా, బావొచ్చే టైం అయింది, నేను మళ్ళీ చేస్తాను అని వల్లి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేలోపు కింద కూర్చొని కుమిలిపోతూ ఉన్న చందుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక చందుని చూసి షాక్ అయిపోతూ వల్లి, బా నువ్వెప్పుడొచ్చావు బా అంటూ తడబడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారి కళ్ళెర్ర చేసి కోపంతో రగిలిపోతూ వల్లి వంక చూస్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక ఏమైంది బా, కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి, చెప్పు బా ఏమైంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇంకా ఎందుకు నన్ను మోసం చేశావు, ఎందుకు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నన్ను మోసం చెయ్యాలని, నా తండ్రిని మోసం చెయ్యాలని, నా కుటుంబాన్ని మోసం చెయ్యాలని మీకు ఎలా అనిపించింది? దేవుళ్ళాంటి మా నాన్నని మోసం చేసి నువ్వు ఎందుకని నాకు భార్యగా వచ్చావు అని అంటూ వల్లిని నిలదీస్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక చందు మొత్తం వినేశాడని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. షాక్ అయిపోతూ, బా నువ్వు ఎవరో మాటలు విని నేను నిన్ను మోసం చేశాను అనుకుంటున్నావు, నిజంగానే మా నాన్న వాళ్ళు అప్పుల పాలైపోయి ఐపీ పెట్టారు, అంతే తప్ప నిన్ను మోసం చెయ్యాలని కాదు బా, 6 నెలల్లో నీ డబ్బు నీకు తిరిగి ఇచ్చేస్తారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి చంప పగలగొట్టి, ఆ రోజు నా మీద ఉన్న ప్రేమతో నువ్వు 10 లక్షలు అడిగావేమో ఇచ్చేస్తావేమో అనుకొని సేటు దగ్గర మా నాన్నకు కూడా చెప్పకుండా అప్పు చేసి మరీ ఆ రోజు 10 లక్షలు మీకు ఇచ్చాను. కానీ ఆ 10 లక్షలే కాదు కదా, నన్ను అప్పుడే నువ్వు మోసం చేశావని నాకు తెలియలేదు. నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే ఆ రోజే నా జీవితంలోకి నిన్ను రానిచ్చేవాణ్ణి కాదు. ఇప్పుడు నేను నా తండ్రికి నా ముఖం ఎలా చూపించను? నువ్వు ఇంత మోసం చేశావంటే మా నాన్న తట్టుకోలేడు. ఎక్కడో మిల్లులో పనిచేసే అతని నమ్మక ద్రోహం చేశాడని ఎంతో బాధపడుతూ కుమిలిపోయిన నా తండ్రి ఇప్పుడు తన కోడలే ఇంత మోసం చేసిందని తెలిస్తే ఆయన బ్రతకలేడు, బయట అయినా తలెత్తుకొని తిరగలేరు. అందుకని నా తండ్రికి నీ కారణంగా ఏమీ అవ్వకముందే నేనే నేనే పైకి పోతాను, ఎవ్వరికి కంటికి కనిపించినంత దూరం పోతాను. నువ్వు చేసిన తప్పుకి ఇదే నీకు నేను వేసే శిక్ష అని అక్కడే ఉన్న పురుగుల మందు తీసుకొని తాగేస్తాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి చందు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.